What is your hope?
మీ నిరీక్షణ ఏంటి?
What do you think is your future?
మీ భవిష్యత్తును గురించి మీరేం ఆలోచిస్తున్నారు?
Do you have any hope for your future?
మీ భవిష్యత్తును గురించినటువంటి నిరీక్షణ మీకేమైనా కలదా?
This is what your heart says.
ఇలాగే మీ హృదయం ఆరోపిస్తూ ఉన్నది.
There are circumstances when your heart refuses to believe that you have a future ahead of you.
పరిస్థితుల ప్రభావాన్ని చూస్తూ, మీ ముందున్నటువంటి భవిష్యత్తును చూస్తూ మీ యొక్క హృదయము ఈ విధంగా ఆరోపణ చేస్తూ ఉన్నదా?
The world also may say that to you.
ఈ ప్రపంచం కూడా మిమ్మల్ని చూసి ఇలాగునే చెబుతూ ఉన్నది.
They may say you are doomed.
వారు మిమ్మల్ని చూసి ఇకపై మీరు ఎందుకు పనికిరారు అని అంటున్నారా?
You will never prosper.
మీరు ఎల్లప్పుడూ ఇంకా వర్ధిల్లరు అంటున్నారా?
You'll never pass.
మీరెప్పుడు కూడా పాస్ అవరు అంటున్నారా?
You'll never rise up.
మీరెప్పుడు పైకి లేవలేరు అని అంటున్నారా?
But then,
అయినప్పటికీ మన యొక్క నిరీక్షణ ఏంటి?
what is our hope? Proverbs 10:28 says,
సామెతల గ్రంథం 10:28 తెలియచేస్తున్నది,
the hope of the righteous brings joy.
నీతిమంతుల ఆశ సంతోషమును పుట్టించును.
Yes, God always wants you to have joy, joy, joy about your future.
అవును, దేవుడు మీ యొక్క భవిష్యత్తును గురించి మీరు ఎల్లప్పుడూ సంతోషం, సంతోషం, సంతోషంగా ఉండాలని కోరుతున్నాడు.
David says, my life is in your hands, Lord.
దావీదు సెలవిస్తున్నాడు, ప్రభువా, నా జీవితము మీ చేతిలో ఉన్నది.
Yes, the hands of the Almighty God holds your life.
అవును, సర్వశక్తి కలిగిన దేవుడు మీ యొక్క జీవితాన్ని తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు.
Not your breath,
నీ యొక్క శ్వాస కాదు, మీ యొక్క జ్ఞానం కాదు,
not your wisdom, not the favor that you have with men,
మనుషుల యొక్క దయ మాత్రము కాదు.
but you have favor with God.
అయితే దేవుని దయను నువ్వు పొందుచున్నావు.
You are God's child.
నీవు దేవుని బిడ్డవై ఉన్నావు.
Greater is He that is in you than he that is in the world.
లోకములో ఉన్నవానికంటే నీలో ఉన్నవాడు గొప్పవాడై ఉన్నాడు.
Even if you fall as 7 times,
7 సార్లు మీరు పడినను మరలా తిరిగి లేస్తారు.
you will rise up. The Lord says you are under His life and resurrection.
మీరు ఆయన జీవ పునరుత్థానములో ఉన్నారని ప్రభు సెలవిస్తున్నాడు.
Even if you die, He will raise you up.
మీరు చనిపోయినను తిరిగి లేచెదరని ప్రభు సెలవిస్తున్నాడు.
Your business will rise up.
మీ యొక్క వ్యాపారము తిరిగి లేస్తూ ఉన్నది.
Your health will rise up.
మీ ఆరోగ్యము తిరిగి లేస్తూ ఉన్నది.
Your holiness will rise up.
మీ పరిశుద్ధత తిరిగి లేపబడుతోంది.
Your children will rise up and call you blessed.
మీ పిల్లలు మిమ్మల్ని చూసి మీరు ఆశీర్వదించబడిన వారు అని అంటారు.
You will rise.
మీరు తిరిగి లేచెదరు.
Your family will rise.
మీ యొక్క కుటుంబం తిరిగి లేస్తూ ఉన్నది.
Spiritual power will rise.
ఆత్మ సంబంధమైన శక్తి తిరిగి లేస్తూ ఉన్నది.
Your ministry will rise.
మీ యొక్క సేవ తిరిగి లేస్తూ ఉన్నది.
Your finances will rise.
మీ ఆర్థికము తిరిగి లేస్తూ ఉన్నది.
God gives you the hope for the future filled with joy
దేవుడు మీ యొక్క భవిష్యత్తును తన ఉద్దేశం చేత, సంతోషం చేత నింపుతున్నాడు.
because you belong to Jesus.
ఎందుకనగా మీరు యేసయ్యకు సొంతమై ఉన్నారు.
He is the life and the resurrection.
ఆయనే జీవమును పునరుత్థానమునై ఉన్నాడు.
So Enter into this day and into your life with joy.
కనుకనే ఈ దినములోనికి సంతోషంగా మీరు ప్రవేశించండి.
What is your hope?
మీ యొక్క నిరీక్షణ ఏంటి?
1 Peter 1:3 says,
మొదటి పేతురు మొదటి అధ్యాయం 3వ వచనం తెలియచేస్తున్నది,
our hope is in the resurrection of Jesus.
మా యొక్క నిరీక్షణ పునరుద్ధానుడైన యేసునందే కలదు.
He gives us new birth.
ఆయన నూతన జన్మను మాకు దయచేస్తున్నాడు.
Everything becomes new.
సమస్తమును నూతనంగా చేస్తూ ఉన్నాడు.
The old passes away.
పాతవన్నీ కూడా గతించిపోయాయి.
But in Christ, everything becomes new in our life.
అయితే క్రీస్తులో మన యొక్క జీవితాన్ని సమస్తము నూతనమైనదిగా చేస్తున్నాడు.
When we go through problems,
ఒకవేళ సమస్యలు గుండా వెళుతున్నారా?
we always say, God will turn everything into good.
దేవుడు సమస్తాన్ని మేలుకరంగా మారుస్తాడు అని మనం చెబుతూ ఉండాలి.
In the same place where I went through shame, God will give me praise and honor.
ఏ స్థలములో నేను అవమానం గుండా వెళ్ళానో అదే స్థలములో నాకు ఖ్యాతిని, మంచి పేరును దేవుడు ఘనతనిస్తున్నాడు.
And God will give me back everything in double measure,
దేవుడు సమస్తాన్ని రెట్టింపుగా తిరిగి నాకు దయచేస్తూ ఉన్నాడు.
double portion of honor.
రెట్టింపు ఘనతనిస్తూ ఉన్నాడు.
It will happen to you.
ఇది మీకు జరుగుతూ ఉన్నది.
I speak that blessing into your life in the name of Jesus.
యేసు నామములో వారి జీవితంలో ఈ ఆశీర్వాదములను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను.
And Psalm 16:11,
16వ కీర్తన 11వ వచనంలో
you will have the path of life,
జీవ మార్గములను ఆయన నీకు తెలియచేస్తూ ఉన్నాడు.
not the path of destruction, death, or loss.
నాశనము, మరణము, నష్టమనే మార్గం కాదు.
He will fill you with the joy in His presence.
ఆయన సన్నిధానములో సంతోషం చేత మిమ్మల్ని నింపుతున్నాడు.
Everything will come alive.
సమస్తము సజీవంగా వస్తున్నది.
Just have the joy of His presence.
ఆయన సన్నిధానంలో సకల సంతోషములు కలవు.
Never fear.
మీరు భయపడనవసరం లేదు.
Never allow fear.
భయమును అనుమతించని అవసరం లేదు.
The joy of His presence will lift you up.
ఆయన సన్నిధి మనలను పైకి లేవనెత్తుచూ ఉన్నది.
And Romans 5:2,
రోమీయులకు రాసిన పత్రిక 5:2 ప్రకారం
His grace will come and lift you up.
ఆయన కృప మనలను పైకి లేవనెత్తుతూ ఉన్నది.
Not by your righteousness, but by His mercy and grace you will rise up.
మన యొక్క నీతి నిమిత్తము కాదు, ఆయన యొక్క కనికరము, కృప మనలను పైకి లేవనెత్తుచూ ఉన్నది.
And we will boast in the hope of the glory of God.
దేవుని యొక్క మహిమ ద్వారానే మనము అతిశయపడుచూ ఉన్నాం.
May God give you this blessing in the name of Jesus.
యేసు నామములో దేవుడిట్టి ఆశీర్వాదాన్ని మీకు దయచేయునుగాక.
This is your hope.
ఇది మీ నిరీక్షణ అయ్యున్నది.
Be filled with the joy of His presence.
ఆయన సన్నిధానములో సంతోషముతో నింపబడండి.
Father, give this grace to thy children.
తండ్రి, మీ పిల్లలకు ఇక కృపను మీరు దయచేయండి.
In the name of Jesus, bless them.
యేసు నామమున దీవించండి.
Amen.
Amen.
God has a beautiful plan for you through the business blessing plan of Jesus Calls.
దేవుడు అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికను దయచేశాడు. yesu pilipichinadu వ్యాపార ఆశీర్వాద పథకం.
Commit your business, into the hands of God.
మీ యొక్క వ్యాపారములను దేవుని యొక్క హస్తమునకు సమర్పించండి.
And we also have the job blessing plan.
అలాగుననే ఉద్యోగ ఆశీర్వాద పథకం కూడా కలదు.
Commit your job,
మీ ఉద్యోగాలను ఆయనకు సమర్పించండి.
even your unemployment,
ఒకవేళ మీరు నిరుద్యోగులుగా ఉన్నట్లయితే,
even the non-payment of your salary.
ఒకవేళ మీకు జీతాలు రాకపోయినట్లయితే,
By joining in this plan and becoming a blessing to millions of broken-hearted people through Jesus Calls,
యేసు పిలుచున్నాడు సేవలున్న యొక్క పథకము ద్వారా మీరు చేరి లక్షలాది మంది యొక్క కన్నీటిని మీరు తుడిచివేయగలరు.
God will build you into a beautiful blessing,
దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదములతో మిమ్మల్ని నిర్మిస్తూ ఉన్నాడు.
prospering your business,
మీ వ్యాపారాలను వర్ధిల్ల చేస్తున్నాడు.
prospering you in the job.
ఉద్యోగములో మిమ్మల్ని వర్ధిల్ల చేస్తున్నాడు.
Here's how you can be part of it.
ఏ విధంగా మీరు భాగస్థులుగా కాగలరో చూడండి.
yesu పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకము. మీ యొక్క వ్యాపారం, అంగడి, పని మరియు అమ్మకములు ప్రభువైన యేసు ద్వారా దీవించబడి నిమిత్తమై ప్రార్థన చేయబడాలని మీరు కోరుకుంటూ ఉన్నారా? అయితే yesu పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకంలో మీ పేరు, మీ యొక్క వ్యాపారం పేరు నమోదు చేసుకొనండి. దినకరన్ గారు, వారి కుటుంబ సభ్యులు మరియు ప్రార్థన యోధులు మీ వ్యాపార వృద్ధి కొరకై ప్రార్థన చేస్తారు. ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునడం ద్వారా లక్షలాది మంది కన్నీరును తుడవవచ్చును. మా యొక్క వెబ్సైట్ jesuscalls.orgని సంప్రదించడం ద్వారా ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునవచ్చును. లేకపోతే మీకు సమీపంలో ఉన్న yesu పిలుచున్నాడు ప్రార్థనా గోపురమును సంప్రదించడం ద్వారా ఈ యొక్క పథకంలో మీ యొక్క సభ్యత్వమును నమోదు చేసుకొనవచ్చును. yesu పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకము.